Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. కోయంబత్తూరులో V five zero one A జిల్లా కేబినెట్ ఇన్స్టలేషన్, ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. డిస్ట్రిక్ట్ న్యూస్. తొర్రూరులో ఎనిమిది క్లబ్బుల ప్రమాణ స్వీకారాలు, ముఖ్య అతిథిగా యాదా నాగేశ్వరరావు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. కోయంబత్తూరులో V five zero one A జిల్లా కేబినెట్ ఇన్స్టలేషన్, ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. అంతర్జాతీయ అధ్యక్షుని హోదాలో తన సొంత జిల్లా V five zero one A కార్యక్రమంలో తొలిసారిగా పాల్గొనడం ఎంతో ఆనందాన్ని ఇస్తోందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. జనవరి ఏడవ తేదీన ఆయన V five zero one A జిల్లా పదిహేనవ డిస్ట్రిక్ట్ కేబినెట్ ఇన్స్టలేషన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కోయంబత్తూరులో జరిగిన ఈ కార్యక్రమానికి రెండు వేల ఇరవై మూడు జిల్లా గవర్నర్ వాసవియన్ కెఎస్ సురేంద్రన్ అధ్యక్షత వహించారు. అంతర్జాతీయ ప్రథమ వనిత చిత్రా రవిచంద్రన్ జ్యోతి ప్రజ్వలన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జిల్లా governor S Satyanarayanan, team cabinet secretary N Ramesh, treasurer B Suresh, ఇతర ఆఫీసర్లు ప్రమాణ స్వీకారాలు చేశారు. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ జనవరి మూడు తాను పదవీ బాధ్యతలు స్వీకరించిన రోజు మూడు జిల్లాలు కలిసి వెయ్యి కేసీజీఎఫ్ విరాళాలు అందజేసి శక్తిని చాటారని అభినందించారు. ఇదే స్ఫూర్తితో బీ క్రియేటివ్, రెయిన్బో కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు, పూర్వ గవర్నర్లు B V Shekhar, Ramadas, N Balaraman, M Prakash, V Suresh, P G Krishnamurthy, T Kannan, Lakshmi Balaji, Lal Bahadur Shastri, K N Surendran అభినందన తెలిపారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ దంపతులకు ఘనంగా స్వాగతం పలికిన జిల్లా వాసవియన్లు వారిని అపురూప రీతిలో సత్కరించారు. V five zero one A జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పేరు, ఫోటో మరియు వాసవి లోగోతో కూడిన పోస్టల్ స్టాంపును విడుదల చేశారు. ఈ సందర్భంగా VCI ఇన్స్టాగ్రామ్ను పేజీ కూడా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ public relation officer Lakshmi Balaji కూడా పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
District news. తొర్రూరులో ఎనిమిది క్లబ్బుల ప్రమాణ స్వీకారాలు. ముఖ్య అతిథిగా Yada Nageswararao. V one zero one A జిల్లాలోని వివిధ క్లబ్బుల ప్రమాణ స్వీకార వేడుకలు వరంగల్ జిల్లా తొర్రూరులో జనవరి ఏడవ తేదీ ఆదివారం కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి ఇన్స్టలేషన్ ఆఫీసర్గా వ్యవహరించగా ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు విచ్చేశారు. విశిష్ట అతిథిగా పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్వి రెడ్డి పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారాలు జరిగిన మొత్తం ఎనిమిది క్లబ్బులతో మూడు క్లబ్బులు కొత్తవి. Vasavi club silver star K C G F, Annapurna Thorrur, Vasavi club Chhatrapati Shivaji youth Thorrur, Vasavi club Dantalapalli క్లబ్బుల ఆవిష్కరణ జరిగింది. మిగతా వాసవి క్లబ్బులు Vasavi club Thorrur, Vanitha Thorrur, Vasavi club Saraswati Thorrur, Vasavi club Vanitha Thorrur, Vasavi club పెద్ద వంగర క్లబ్బుల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. కార్యక్రమంలో ప్రత్యేక అతిథులుగా జిల్లా ఈసీ ఆఫీసర్లు గుండా ప్రకాశరావు, గార్లపాటి శ్రీనివాసులు, దొడ్డా మోహన్ రావు, గార్లపాటి సంతోష్ కుమార్, దాచేపల్లి సీతారాం, రవ్వా గీతలతో పాటు కేబినెట్ ఆఫీసర్లు పాల్గొన్నారు. క్లబ్బుల ప్రమాణ స్వీకారం సందర్భంగా ముఖ్య అతిథిగా యాదా నాగేశ్వరరావు మాట్లాడుతూ ఒక తొర్రూరు పట్టణంలోనే ఎనిమిది క్లబ్బులు ఏర్పడటం వాసవి క్లబ్బులకు పెరుగుతున్న ఆదరణకు నిదర్శనమన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.